షిరిడిలోని ద్వారకామాయికి కొన్ని మీటర్ల దూరంలో పాత విఠల్ మందిర్ దగ్గర, అంటే గేట్ నెంబర్ ఫోర్ దగ్గర ఒక కూడలి ఉంది. అక్కడ సాయి సేవా నావెల్టీస్ దుకాణం గోడకు ఆనుకొని మనం చిత్రంలో చూసినట్టు ఈ బాబా పాదుకలను మనం చూడవచ్చు. ప్రతిరోజు బాబా తన సాధారణ పద్ధతి ప్రకారం కొంతమంది భక్తులతో లెండి బాగుకు వెళ్ళేవారు. పంతొమ్మిది వందల పదహారు సంవత్సరంలో ఒకసారి లెండి బాగు నుండి తిరిగి వస్తూ ఉండగా ఆయన ఒక భక్తుడి ఇంటి గోడపై ఆనుకొని నించున్నారు. ఆ సమయంలో గ్వాలియర్కు చెందిన కఫాయత్ హిమాయత్ మావల్ తన సొంత కెమెరాతో ఈ ఫోటో తీశారు. దీనిని బాబా గొడుగు ఫోటో అని కూడా అంటూ ఉంటారు. బాబా సమాధి అయిన చాలా సంవత్సరాల తర్వాత జ్ఞాపకార్థం సంస్థాన్ ఈ పాదుకలను ఒక రాయిపై తయారు చేసి బాబా నిలబడిన అదే ప్రదేశంలో ప్రతిష్ఠించింది. ఈ గ్రూప్ ఫోటోలో నానాసాహెబ్ నిమోన్కర్, బాబా కుడి చేయి పట్టుకున్న వ్యక్తి, భాగోజీ షిండే గొడుగు పట్టుకొని ఉన్న వ్యక్తి, బాపు సాహెబ్ బూటి బాబా ఎడమ చేయి పట్టుకొని ఉన్న వ్యక్తి, బాలా షింపి మిరానే కర్ర పట్టుకున్న వ్యక్తి మరియు చిన్న పిల్లవాడు నిమోన్కర్ మనవడు. కేహెచ్ మావల్ వారసులు ఇప్పటికీ ఈ కెమెరాను భద్రపరుస్తూ ఉన్నారు. ఇది బాబా పవిత్ర ఫోటో మరియు అసలు ఫోటోను మధ్యప్రదేశ్లోని భోపాల్లోని వారి వారసుల ఇంట్లో ఇంకా భద్రంగా ఉంచడం జరిగింది. ఓం సాయిరామ్.